వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊరికొక ప్యాలెస్. మొత్తం ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయో తెలిస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. రాష్ట్రంలో అక్రమ భవనాలు ఉండడానికి వీల్లేదు, అలాంటి వాటిని మా ప్రభుత్వం ఉపేక్షించదు అంటూ కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్న విషయం తెలిసిందే. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇలాంటి పోకడలకే పోయింది. ప్రజావేదిక కూడా అక్రమ భవనమే కాబట్టి కూల్చేశామని ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గొప్పగా చెప్పుకున్నారు. అయితే తన పాలనలో ఆయన చేసినవన్నీ ఆక్రమణలే అని బట్టబయలవుతున్నాయి. ప్యాలెస్లలోనే బతకాలని డిసైడ్ అయినట్లు ఆయన పార్టీ ఆఫీసులను కూడా కోటల్లా నిర్మించుకున్నారు. విశాఖలో నివాసానికి రుషికొండ ప్యాలెస్ను నిర్మించుకుంటే ఆయన పార్టీ కూడా అనుమతులు లేకుండా ప్రతి జిల్లాలో పార్టీ ఆఫీస్ పేరుతో ప్యాలెస్లు కట్టేసుకుంది. ఇప్పుడు ఆ బాగోతాలు బయటపడుతూ ఆ కట్టడాల సోయగాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. బెంగళూరు, హైదరాబాద్, తాడేపల్లి, ఇడుపులపాయ ఇలా ఊరూరా రాజప్రసాదాల్ని తలదన్నే సొంపులతో సొగసులతో ప్యాలెస్లు నిర్మించారు. ఎక్కడ చూసినా భూములు వేల కోట్లలో కంపెనీలకి, ప్యాలెస్లకి కేటాయించుకున్నారు. ఇది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజవైభోగం. తాను పేదలకు ప్రతినిధినని పదే పదే ఊదరగొట్టే మాజీ సీఎం జగన్ ఒక్కరి పేరు మీదే 529 కోట్ల రూపాయల ఆస్తులున్నట్లు తాజా ఎన్నికల అఫిడవిట్లో చూపించారు. ఇక అఫీషియల్గా ఆయన చూపించిన లెక్కల ప్రకారం ఆ ఫ్యామిలీ ఆస్తుల విలువ 757 కోట్లు. జగన్పై అక్రమ ఆస్తులు కేసులు చాలానే ఉన్నాయి. 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు విచారణలో ఉన్నాయి. తండ్రి అధికారంలో ఉన్నప్పుడు తెర వెనుక పెత్తనం చేసి 1,00,000 కోట్ల రూపాయలు దోచుకున్నారన్న ఆరోపణలున్నాయి. ఈడీ ఆయనతో పాటు భారతీకి సంబంధించిన 40,000 రూపాయల ఆస్తులను అటాచ్ చేయడమే కాకుండా ఆ ఆరోపణలకు బలం చేకూరుస్తూ సిబిఐ కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేసిన విషయం తెలిసిందే. జగన్మోహన్ రెడ్డికి అదేం ఫ్యాంటసీనో కానీ ఆయన ఎక్కడ ఉండాలంటే అక్కడ ఓ ప్యాలెస్ ఏర్పాటు చేయాలనుకుంటారు. ఊరికో బిల్డింగ్ కట్టేసుకుంటారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సొంత ప్రాంతం పులివెందులలో తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్న సమయంలో ప్యాలెస్ లాంటి భవనం కట్టుకున్నారు. కడపలో మరో ప్యాలెస్ ఉంది. ఇక ఇడుపులపాయలో కూడా ప్యాలెస్ లాంటి భవనం ఉంది. జగన్ హైదరాబాద్ నివాసం లోటస్ పాండ్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రధానమంత్రి సెక్రటరియట్ను తలపించే విధంగా ఉంటుంది. అంతేకాదు, జగన్ బెంగళూరు ప్యాలెస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సుమారు 53 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నిర్మించిన ఈ ప్యాలెస్లో హెలిప్యాడ్, ఇండోర్ థియేటర్స్ వంటి ఎన్నో అధునాతన హంగులుంటాయని చెప్పుకుంటారు. దేశంలోనే టాప్ 5 ఇంద్రభవనాల్లో ఇది ఒకటిగా నిలిచిపోయింది. ముఖేష్ అంబానీది నెంబర్ 1 కాగా జగన్మోహన్ రెడ్డిది నెంబర్ 3 ప్లేస్ను ఆక్యుపై చేసిన విషయం తెలిసిందే.